బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడిని నిరసిస్తూ గజ్వేల్ పట్టణంలో బంద్ ప్రకటించారు. బంగ్లాదేశ్ లో హిందువులపై దాడికి నిరసనగా పార్టీలకు అతీతంగా హైందవ హిందూ సోదరుల ఆధ్వర్యంలో గజ్వేల్ పట్టణంలోని అంగడిపేట హనుమాన్ దేవాలయం నుండి కోర్టు వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. పట్టణ బంద్కు వాణిజ్య సంస్థలు, వ్యాపారుల, విద్యా సంస్థలు పూర్తి మద్దతునిచ్చారు. గజ్వేల్ పట్టణ పురోహితుడు రాజు శర్మ మాట్లాడుతూ బంగ్లాదేశ్లో జరుగుతున్న హింసాకాండను పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని, ప్రపంచ దేశాలకు శాంతిని ప్రసాదించి దేశం భారతదేశమని కొనియాడారు. హిందువులైన పసిపిల్లలపై, మహిళలపై, వృద్ధులపై హిందూ వ్యతిరేక శక్తులను కఠినంగా శిక్షించాలని కోరారు. సనాతన ధర్మాన్ని, హిందూ జాతిని సమగ్రంగా కాపాడుకునే బాధ్యత భారతదేశ ప్రతి పౌరునిపై ఉందని వారు గుర్తు చేశారు.
పరమో ధర్మ, అహింస అనేది మన యొక్క నినాదం.
కానీ ఎక్కడ హింస జరుగుతుందో దానికి ఎదురుటి నిలిచి దానికి రక్తానికి రక్తం సిద్ధాంతం, ప్రాణానికి ప్రాణం సమాధానం, యుద్ధానికి యుద్ధమే సమాధానం అనే కాంక్ష చేత హనుమంతుడు సూచించిన విధంగా ఇవాళ మన పొరుగు దేశమైనటువంటి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి దమనకాండ, హింసకాండ, అమాయకులను, పసిపిల్లలను చూడకుండా, మహిళలను చూడకుండా, వృద్ధులను చూడకుండా అనేక మంది హిందూ జాతిపై హిందూ వ్యతిరేక శక్తులు మాత్రమే, ఒక మతమని కాదు, ఒక కులమని కాదు, ఒక జాతి అని కాదు, ఒక పసిపాపలను హింసించేటువంటి దౌర్భాగ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి. హిందూ జాతిని సమగ్రంగా కాపాడుకోవాలి, సనాతన వైదిక ధర్మను కాపాడాలి. ఇది హిందూ జాగృతి అని యావత్ ప్రపంచమంతా కూడా శాంతి సందేశం పంపేటువంటి మన భారతదేశం కోసమని భారతీయులందరూ ఏకమై నేడు భారతావనంతా కూడా ప్రపంచ మనకున్నటువంటి ఐక్యరాజ్య సమితిలో మన దేశం పక్షాన మన ప్రజలందరూ నినదిస్తే మన దేశం వెళ్ళి హిందూ సంస్థల కోసము, హిందూ ప్రజల కోసము ఐక్యరాజ్య సమితిలో ఒక లేవనెత్తుతుంది. ఎవరైతే హిందువుల మీద దౌర్జన్యకాండ, దమనకాండను ప్రోత్సహిస్తుందో ఆ దేశం యొక్క సభ్యత్వాన్ని రద్దు చేయాలనే ఉద్దేశంగా ఇవాళ బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి హింసాకాండ గురించి మన గజవెల్లి పట్టణంలో ఉదయం అంగడిపేట ఆంజనేయ స్వామి దేవాలయం నుండి మన మున్సిపల్ కోర్టు మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర నుండి ఇక్కడ మన కూడలి అంబేద్కర్ కూడలి దగ్గరికి వచ్చి ఇక్కడ అందరం కూడా కేవలం శాంతియుతంగా, వేరే మతాల మీద మనకు భిన్నాభిప్రాయాలు లేవు, వేరే మతం మీద కించపరిచే విధానం లేదు, కేవలం సమరసంగా మనం గౌరవించబడాలి, అందరినీ గౌరవించాలి. కానీ మన గౌరవానికి అడ్డొస్తే ఎంతటి వాడైనా, రావణాసురుడు మహాబ్రాహ్మడు, గొప్పైనటువంటి శివ తపస్సు ధురంధరుడు అయినా ఆయన చేసినటువంటి ఒక అకృత్యం కోసం రాముడు ఆయనపై యుద్ధం చేసినాడు, ఆంజనేయుడు సహాయం చేసినాడు. అలా మనమంతా మన పొరుగు దేశంలో జరుగుతున్నటువంటి హింసాకాండను వ్యతిరేకిస్తూ ఇవాళ మనమంతా హిందువులమందరం కలిసి రోడ్డెత్తి అందరం కూడా వచ్చినాం, ప్రత్యక్షంగా బంద్ పాటించాం. ఈ బంద్లో పాల్గొన్నటువంటి సమస్త ప్రజానికానికి, పిల్లలు, పెద్దలు, మహిళలు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అర్చకులు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మా హిందూ సంఘాల పక్షాన అందరికీ విజయాభినందనలు తెలియజేస్తూ, ఎప్పుడు కూడా హిందువు సంబంధించినటువంటి వ్యతిరేక కార్యకలాపాలు ఎవరు చేసినా వారికి పుట్టగతులుండవని మేము ఇక్కడి నుంచి నినదిస్తూ, హిందువుల దగ్గరికి ఎదురుకు ఎవరు రాకూడదు.
మీకు కావాల్సినటువంటి మా ద్వారా పొందాల్సినటువంటి సంస్కృతిని మీరు పెంపొందించుకోండి. అంతేగాని హిందువుల జోలికి వస్తే మాత్రం మంచిగుండదని నిలదీస్తూ ఇవాళ ఈ ర్యాలీకి వచ్చినటువంటి అందరికి కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, హనుమంతుడు మన పక్షాన ఉన్నాడు. ఎక్కడ హనుమంతుడు ఉంటాడో అక్కడ విజయం వరిస్తుంది. కాబట్టి ఈ విషయం మీద అంతర్జాతీయ సమాఖ్య, అంతర్జాతీయ న్యాయ వ్యవస్థ ఒక నిర్ణయం తీసుకొని ఇట్లాంటి మతోన్మాద చర్యలకు పాల్పడుతున్నటువంటి ఏ దేశమైనా కానీ దాని సభ్యత్వాన్ని రద్దు చేసి పురోగతిగా మన దేశం యొక్క సౌర సౌభత్వాన్ని అందరూ కాపాడాలని కోరుకుంటున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వందే మాతరం. సహజంగా ప్రపంచం లోపల హిందూ శాంతిప్రియుడు. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భవేత్ అని ప్రవచించింది కేవలం హిందుత్వం మాత్రమే. కానీ దీన్ని అలుసుగా తీసుకొని ఇతర మతస్థులు హిందువులను ఒక బలహీనునిగా భావించి హిందువులపై అనేక రకాలుగా దౌర్జన్యాలకు, హింసాకాండకు పాల్పడుతున్నారు. ఇప్పుడు హిందూ సమాజం నిద్రను మేల్కొంది, జూలి విధించింది, గర్జిస్తుంది. ఇప్పుడు మనమంతా ఐక్యంగా ఉండాలి. ధర్మో రక్షతి రక్షత అన్నాడు. ధర్మాన్ని మనం రక్షిస్తేనే ధర్మం మనల్ని ఆ ధర్మం రక్షిస్తుంది. కాబట్టి మన హిందూ సమాజం అంతా ధర్మం కోసం, దేశం కోసం ఐక్యంగా ఉండి మన దీన్ని కేవలము ఇటువంటి కార్యక్రమాలు ఊరేగింపు జరిగినట్టు కాకుండా మన ఐక్యత ఎల్లకాలం నిర్వర్తించుకోవాలి. దీన్ని హిందూ ఓటు బ్యాంక్గా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే హిందువులంతా హిందువుల ప్రయోజనాలు కాపాడే ప్రభుత్వాన్ని ఎన్నుకున్నట్టయితే ఆటోమేటిక్గా మన మన యొక్క దేశ ప్రజా ప్రయోజనాలు, హిందువుల ప్రయోజనాలు కాపాడబడతాయి. కాబట్టి హిందువులంతా ఐక్యంగా ఉందాం, దేశాన్ని.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.